ఒక్క నిమిషం బాలరాజు గారు, రై రై ఒక రైతు కాల్ చేశారు, వెంకటరమణ గారు నాగర్ కర్నూలు నుంచి.
రైతాంగానికి సంబంధించి.
వెంకటరమణ గారు,
Good morning madam.
Good morning అండి, చెప్పండి ఏం మాట్లాడాలనుకుంటున్నారు?
ఇప్పుడు మళ్ళీ అప్లికేషన్లను పెట్టి, ఇంతకుముందు కేసీఆర్ సభలలో చెప్పేది, మళ్ళీ పాత రోజులు వచ్చినాయి మేడం, మళ్ళీ మళ్ళీ పాత రోజులు వచ్చినాయి, ఇది సేమ్ యాజ్ అవుతుంది మేడం.
పాత రోజులు వచ్చినాయి వస్తాయి అని చెప్పేవాళ్ళు అంటున్నారా? ఓకే, అంటే ఈ మళ్ళీ అప్లై అప్లై చేసుకోవడము అనేది ఇబ్బందికరంగా ఉందనేదే వెంకటరమణ గారు చెప్పే ఉద్దేశం అనుకుంటా.
చాలా ఇబ్బంది మేడం. ఇప్పుడు బ్యాంక్ కార్డు పోవాలంటే ఇబ్బంది అయింది, ఇప్పుడు అప్లికేషన్ అంటే మళ్ళీ ఇబ్బంది, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మళ్ళా డబ్బులు తీసుకొని రా రాసి ఇవ్వడమే జరుగుతుంది.
ఇప్పుడు గ్రామ సభలలో అందరూ ఉంటారు కదా, ఇప్పుడు ఐదు ఆరు ఏడు తేదీల్లో అప్లై చేసుకోవచ్చు అంటే ఇంకా రాలేదు క్లారిటీ, ఇవాళ ఇవాళ వస్తుంది.
మళ్ళీ మొదటి ఎక్కడ పాసిబుల్ అవుతుంది మేడం? ఎక్కడ పాసిబుల్ అవుతుంది వాళ్ళ పద్ధతి? మూడు రోజులలో ఏమవుతుంది? వేల ఒక్క ఒక్క గ్రామ పంచాయతీలో వేల మంది రైతులు ఉంటారు. ఆ వేల మందిలో ఎప్పుడైతుంది వీళ్ళకు? ఇది జరిగే పని కాదు.
ఓ
ఇదన్నీ ఎగ్గొ ఎగ్గొట్టడానికే మేడం.
అంటే పద్నాలుగో తేదీన తెలుసు తెలుస్తుందేమోగా, పద్నాలుగున ఆర్థిక సాయం అందుతుంది ఖచ్చితంగా, సంక్రాంతి కానుకగా ఇస్తామని చెప్పేసి అంటోందిగా ప్రభుత్వం.
అందిస్తారేమో, కాదు కాదంటలేము, కానీ మనం అనుకున్నట్టయితే జరుగుతలేదు మేడం, అంతా చీటింగ్.
ఓకే, శ్రీనివాస్ గారు సమాధానం చెప్పండి.
గుడ్ మార్నింగ్ అండి జ్యోత్స్న గారికి, ఎక్కడ ఉన్నటువంటి ప్యానల్ అందరూ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు వెంకటరమణ గారు మీరు చెప్పింది అర్థమైంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాగ్దానం చేసిందో దానికి రైతు భరోసాకి పూర్తిగా కట్టుబడి ఉంది, చాలా స్పష్టం అండి. అయితే ఏంటంటే ఇక్కడ మనం గతంలో అంటే నేను ఒక రైతు బిడ్డను కాబట్టి గ్రౌండ్ లెవెల్లో కొన్ని ప్రాక్టికల్ డిఫికల్టీస్ ఉన్నాయి, మనం గమనించాము. గతంలో ఎక్కడంటే రాళ్లకు రప్పలకు రియల్ ఎస్టేట్ వెంచర్లకు, అదేవిధంగా సాగులేని భూములకు, ఎడారి భూములకు, ఏటికి పడ్డ వాటికి డబ్బులు కూడా ఏవో అట్లా ఊగిన అట్టించినట్టు జరిగింది. అది ప్రజల్లో కూడా గ్రౌండ్ లెవెల్ చూసినప్పుడు ఏంటంటే కొంతమందికి ఏంటంటే వంద ఎకరాలు ఉంటే వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు రెండు వందల ఎకరాలు, ఎంత ఉంటే అంత అట్లాంటివి మనం చాలా స్పష్టంగా గమనించాం. ఇది ప్రజల్లో కొంత వ్యతిరేకత ఏర్పడిన మాట యథార్థం. ఎందుకంటే పబ్లిక్ లో ఎట్లుంటుందంటే ఇప్పుడు మనము చూసాము దళిత బంధు కార్యక్రమం చూసాము. దళిత బంధులో పది లక్షల రూపాయలు ఇచ్చినప్పుడు వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఒక మూడు లక్షల రూపాయలు థర్టీ పర్సెంట్ కటింగ్ చేసుకుని కొంతమందికి అందించారు. అది ఇతర వర్గాల నుంచి కూడా వ్యతిరేకత జరిగింది. ఎందుకంటే ట్రూగా ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాల్సిన పది లక్షలు ఇస్తే no problem. At the same time ఇతర వర్గాలు కూడా మాకు ఇవ్వలేదని కూడా చాలా మనం చాలా గ్రౌండ్ లో గమనించాము. మాకు ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి ఇతర వర్గాలు కూడా చాలా దూరం.
ఇప్పుడు రైతు రైతు భరోసా గురించి ఏదైతే గుట్టలు రాళ్ళు రప్పలు వాటికి ఇవ్వొద్దనేది అందరూ అన్నారు, మీకు సపోర్ట్ కూడా చేశారు.
ఇక్కడ ఇక్కడ కూడా ఏంటంటే ఎస్
ఇక్కడ ఏంటంటే పెట్టుబడి సాయం పంట వేసే ముందు పెట్టుబడి అందాలి అనేది, మళ్ళీ మళ్ళీ అప్లికేషన్స్ పెట్టడం ఏంటి అనేది ఇప్పుడు రైతులు అడుగుతున్న క్వశ్చన్. మళ్ళీ మళ్ళీ అప్లై చేయడం, మళ్ళీ మళ్ళీ అడగడం, ఏంటనే
జ్యోత్స్న గారు అదే చెప్తున్నా నేను. అంటే ఇక్కడ ఏంటంటే మేడం, కొంతమంది అవసరం ఉందా లేదా వాళ్ళకు, ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, అవసరం ఉందా రైతు పెట్టుబడి సాయం అవసరం ఉండాలి కదా మనకు కూడా. ఇప్పుడు ఆయనకు ఒక యాభై ఎకరాలు ఉంది, లేకపోతే ఇంకా ఫైనాన్షియల్ గా వేరే సోర్సెస్ ఉండొచ్చు, అతనికి అవసరం ఉందా లేదా అని కూడా అతను కూడా డిక్లరేషన్ చేయడం తప్పే ఉంది మేడం. నాకు కావాలని అడుగుతున్నాడు తప్ప వేరే అవసరం వస్తే ఇవ్వటం వల్ల తప్పేం లేదు ఆయన అడగటంలో. సో దాని ఒక దానికోసం, ఎందుకంటే ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలనేది ప్రభుత్వం యొక్క స్పష్టమైన ఉద్దేశం.
వద్దనే వాళ్ళు ఉంటారా అండి? పంటేసే వాళ్ళు వాళ్ళకి అవసరం ఉందా లేదా అని చెప్పడం, మళ్ళీ వ్యవసాయ అధికారులు మీ చేతుల్లో ఉంటారు, వాళ్ళ దగ్గర లేని ఇన్ఫర్మేషనా?
కొంతమందికి వాళ్ళకి అవసరం లేకపోవచ్చు, ఇన్ఫర్మేషన్ ఉంది మేడం. మేము ఏమడుగుతున్నామంటే ఇక్కడ మీరు స్పష్టంగా గమనించాలి హెచ్ఎండి ప్రజలకు, మీరు రైతు భరోసాకు రైతు సహాయము మీకు అవసరమా, అది ఏంటంటే జస్ట్ ఒక అప్లికేషన్ అంతే.
ఓకే
ఎక్కడికెక్కడ ఉన్న రైతులు ఎక్కడో ఉంటారు, కొంతమంది వాళ్ళు వ్యవసాయం చేయరు, అట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అట్లాంటి వాళ్ళకి ఇక్కడ అవసరం లేనప్పుడు వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు కదా. మనం గుండు గుత్తగా ఆన్లైన్ లో అకౌంట్ లో కొట్టేసి దాని వాల్యూ కూడా అర్థం కాని పరిస్థితి వస్తుంది.
ఓకే ఓకే ఒకసారి అమర్నాథ్ గారి వర్షన్ తీసు.
దానికోసం ఇక్కడ మనం పెట్టడం జరుగుతుంది అంతే, వేరే ఏం లేదు దీని ఉద్దేశం కూడా.
అమర్నాథ్ గారు.
యా నమస్తే మేడం.
ప్రభుత్వం సమాధానం చెప్పాలి ఈ విషయంలో కూడా.
ఓకే శ్రీనివాస్ గారు.
ఇప్పుడు జ్యోత్స్న గారు, ఇప్పుడు వీరయ్య గారు చెప్పింది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వీరయ్య గారు ఏమంటున్నాం అంటే ఇప్పుడు ఇక్కడ కౌలు రైతులు ఇక్కడ ఇంతవరకు వాళ్ళ మీద ఇంకా గవర్నమెంట్ యొక్క విధి విధానాలు పూర్తి పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా ఇంకా డిసైడ్ కాలేదు. రెండోది ఏంటంటే రైతుల్ని మీరు అన్నట్టుగా రైతుల్ని వేధించే ఉద్దేశం కానీ రైతుల్ని వేధించే ఇబ్బంది పెట్టే ఉద్దేశం కానీ కాంగ్రెస్ పార్టీకి అంత మాత్రం లేదు. ఇక్కడ మీరు చెప్పిన ప్రకారం కొన్ని గమనించినట్టు చూడాలి మనం. ఏంటంటే మనం ఇక్కడ మెయిన్ గా రైతు బంధు ఏదైతే కేసీఆర్ గారు రైతు బంధు ఇక్కడ కూడా చాలా విమర్శలకు తావు తీసింది. వంద ఎకరాలు ఉన్నా వాళ్ళు ఏం వేయకపోయినా కూడా ఇచ్చారు. అట్లాంటి కొన్ని ఉండొద్దని ఇక్కడ ఉద్దేశం.
శ్రీనివాస్ గారు ఆ విషయంలో ఆ విషయంలో వాళ్ళు అందరూ కూడా ఆ తప్పు చెయ్యొద్దనే కదా అంటున్నారు. అది అది ప్రస్తావిం
అదే.
ఇప్పుడు అది ప్రస్తావించ అయితే ఇది ఇదేంటంటే విధి విధానాలు ఇంకా చెప్పలేదు అనేది కాదు. నిన్న అంటే మొన్న నిన్న జరిగినటువంటి మొన్న జరిగినటువంటి మీటింగ్కి సంబంధించి ఆల్రెడీ అనౌన్స్మెంట్ అంటే మీడియా మీట్ పెట్టి మరీ చెప్పారు కదా, ఐదు ఆరు ఏడు తేదీల్లో ఒకటి, అండ్ ఎంత పంటేస్తే అన్ని ఎకరాలకు కూడా రైతు భరోసా ఇద్దామనేదే ప్రతిపాదిస్తున్నామని మంత్రివర్గ ఉపసంఘం ఏదైతే ఉంటుందో చెప్పింది కదా. సో అది ఏదో ఆలోచించి మాట్లాడుతున్న విషయం కాదు. రైతున్నారు, మాట్లాడిన తర్వాత మళ్ళీ మీ వాయిసే తీసుకుంటాను. రా రాజు యాదవ్ గారు, రాజు యాదవ్ గారు నమస్తే అండి,
నమస్తే అండి. యాదాద్రి భువనగిరి జిల్లా మాది, పోచంపల్లి మండలం, జులూరు గ్రామం అండి ప్రాంతము.
చెప్పండి.
ఇంతకుముందుకే అన్ని అప్లికేషన్ నుంచి అన్ని ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఇవ్వడం ఏంటండి మళ్ళీ కొత్తగా?
ఓకే రాజు యాదవ్ గారు ఉన్నారా?
హలో, ఆల్రెడీ
మాట్లాడండి, మేబీ వాయిస్ కొంచెం కట్ అయింది.
ఆల్రెడీ రెవెన్యూ దగ్గర డిపార్ట్మెంట్ దగ్గర అంత డీటెయిల్స్ ఉంటాయి, దాన్ని బట్టి వేయొచ్చండి. సరే, ఇంతకుముందుకు బోర్లకు రాళ్ళకు వేసిన అన్నారు కదా, అది వేసినారు. ఇప్పటివరకు ఏడు ఎకరాల ఏడున్నర ఎకరాలకు ఇంత ఇంతకుముందుకు ఎట్లా వేసినారో అట్లా వేసేస్తే సరిపోద్ది. దాన్ని మళ్ళీ ఎంక్వైరీ చేసి మళ్ళీ చేయడం, మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవడం, రైతులను ఇబ్బంది పెట్టడం ఎందుకండి?
ఓకే, ఆల్మోస్ట్ అందరూ అంటే ఇదే కన్ఫ్యూజన్లో ఉన్నారు, మళ్ళీ మళ్ళీ అప్లై చేయడం ఏంటి అనేది.
ఇప్పుడు జ్యోత్స్న గారు ఇక్కడ క్లారిటీ మీరు దయచేసి ఏంటంటే హెచ్ఎండి ప్రజానికానికి ఇక్కడ నిజమైన రైతులకు ఇవ్వాలి అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క ఉద్దేశము, ప్రభుత్వం యొక్క ఉద్దేశం. నిజమైన రైతులు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు. అంటే రాళ్ళు రప్పలు, ఏదైనా నిరుద్ధమైన భూములు, అడవి భూములు, లేకపోతే బంజరు భూములు, మన పేరు మీద గతంలోనే ఏంటంటే కొన్ని ఏమంటే మన ఊళ్ళలో చిలకలు ఉంటా ఉంటాయి, అవి ఏమి వేయరు. ఎందుకంటే రైతు బిడ్డను అట్లాంటివి కాకుండా అప్లికేషన్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఎవరిది ఇంకొకటి కూడా ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు గమనించాలి, ఎవరికైతే అవసరమో వాళ్ళే అప్లికేషన్ పెట్టుకుంటారు. అవసరం రైతు భరోసా, నా రైతు భరోసా అంటే ఏంటంటే రైతుకు సాయం చేసే ఉద్దేశం ఇది. రైతు సాయం చేసేటప్పుడు ఏంటంటే రైతుకు సాయం అవసరం అని ఆయన అప్లికేషన్ పెట్టుకుంటే ఖచ్చితంగా పార్టీ ప్రభుత్వం దాన్ని ఆలోచించి పాజిటివ్ గా సాయం చేస్తుంది. మీరు అన్నట్టుగా శాటిలైట్ సర్వేలు కావచ్చు, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ అందరి యొక్క సహాయ సహకారాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే ఇంకా క్లారిటీ అంటే ఊరికి ఇస్తే ఎట్లుంటుందంటే ఊళ్ళలో మనం గమనిస్తుంటాం, మరి వాడు భూమి వేయలేదు, పది ఎకరాలు ఇచ్చిండు ఆయన రియల్ ఎస్టేట్, మనం ఊళ్ళ నుంచి చూసిన వాళ్ళం. మనం ఇవాళ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మొత్తం అన్ని కూలంకషంగా అక్కడక్కడ మీటింగ్లు పెడతాం కూడా జరిగింది, మనం గమనించాం గతంలో కూడా.
కానీ అలా అని మీరేం తగ్గించట్లేదు కదా, ఎంత పంట వేస్తే అందరికీ ఇవ్వాలనేదే మా ఉద్దేశం అని చెప్తున్నారు కదా.
దీని మీద రైతుల నుంచి కూడా ఇప్పుడు మన వీరయ్య గారు లాంటి వాళ్ళు, ఇలాంటి పెద్ద వాళ్ళు అందరూ కూడా సలహాలు సూచనలు ఇచ్చారు జ్యోత్స్నా గారు. వాస్తవంగా ఎన్ని ఎకరాలకు ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వాలి, ఎట్లాంటి భూములకు ఇవ్వాలి, నిజమైన రైతులకు ఇవ్వాలన్నా, కౌలు రైతులకు ఇవ్వాలన్నా, ఇద్దరికి ఇవ్వాలన్నా, ఇవన్నీ రకరకాల చర్చలు చాలా జరిగిన తర్వాతనే, మేధోమదనం జరిగిన తర్వాత రైతులకు రైతు సాయం
ఓకే, ఓ బాలరాజు,
జ్యోత్స్న గారు, ఇప్పుడు తుమ్మల తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక కోటి పదమూడు లక్షల ఎకరాలలో
అనేది వాళ్ళు వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుని ఇవ్వాలనేది ఉద్దేశం, అంతే తప్ప వేరే ఏం లేదు. ఇలా చాలా
ఒక్క నిమిషం
పంట సాగు
స్పష్టంగా
అమర్నాథ్ గారు, ఒక్క
అని చెప్పారు కదా.
రైతులకు ఉద్దేశం ఉంది,
నిమిషం తీసుకుంటా, మీ వాయిస్ తీసుకుంటా.
ఆ ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు should answer.
రైతులకు ఖచ్చితంగా నిజమైన రైతులకు రైతు సాయం చేయాలనేది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం యొక్క ఉద్దేశం అని చాలా స్పష్టంగా చెప్తాను నేను ఇక్కడ.
ఓకే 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 అమర్నాథ్ గారు
ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు మళ్ళీ కొత్తగా లెక్కలు తీసుకుంటున్నాము, దరఖాస్తులు స్వీకరించాలని చెప్తున్నారు కదా. అంటే ఇప్పుడు సపోజ్ దరఖాస్తు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఒక అరవై ఎకరాలకు దరఖాస్తు ఇస్తాడు, ఏం చేస్తారు మీరు? దరఖాస్తును ఏం చేస్తారు? నాకు కావాలని ఇస్తారు అంటే ఇస్తారా మీరు? దాన్ని దరఖాస్తు ఎట్లా మళ్ళీ సర్వే చేయాల్సిందే కదా, మళ్ళీ సర్వే మరి ఆ సర్వే అయినా ఇప్పుడే చేయండి సార్, ఆ సర్వే అయినా ఇప్పుడే చేయండి, మళ్ళీ దరఖాస్తు ఎందుకు?
అదే కదా చూసి చెప్తారు కదా, అది ఇప్పుడు వెరిఫికేషన్ చేస్తారు కదండి. అయ్యో అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉంటారు ఇప్పుడు, అదే అండి అమర్నాథ్ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్ అప్లికేషన్ అంటే చూస్తాం కదా మళ్ళీ.
శ్రీనివాసరెడ్డి గారు అసలు అప్లికేషన్ ఎందుకండి?
ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉంటారు కదా, ఏఈఓ గ్రౌండ్ లెవెల్ ఉంటారు, శాటిలైట్ సర్వే ఉంటుంది, అంత ఈజీ కాదు కదండి.
అదే సార్, ఇప్పుడు అది ఆల్రెడీ మీ దగ్గర ఉన్న డేటా. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పిన దాని ప్రకారము కోటి పదమూడు, బ్రదర్ ఒక్క నిమిషం ఆగండి,
దాని గురించే ఇప్పుడు ఎట్లుంటుందంటే ఒక్కటి అమర్నాథ్ గారు మీరు గమనించాలి, మనకు వచ్చిన
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఆగండి
దానికంటే
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు
శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి.
అవసరం ఉన్న ముందుకు వస్తే ఊళ్ళల్లో అదొక పెద్ద చర్చ జరుగుతుంది.
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఒక్క
జ్యోత్స్న గారు
ఒక కోటి పదమూడు లక్షల, ఒక్క నిమిషం ఆగండి, నేను ప్రశ్న చెప్తున్నాను, మీరు తర్వాత ఆన్సర్ చేయండి.
నిమిషం ప్లీజ్.
నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ఒక ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి అరవై ఎకరాల పొలానికి అరవై ఎకరాల వాళ్ళ వెంచర్ కు దరఖాస్తు పెడతాడు. మీరు మళ్ళీ సర్వే చేయాల్సిందే. ఆ సర్వే అయితే మళ్ళీ దరఖాస్తు కన్నా ముందే, అసలు దరఖాస్తు అంటేనే రైతులు భయకంపితులు అవుతారండి. ఆఫీసర్ల చుట్టూ తిరుగుడు, ఆఫీసులకు వెళ్ళడము, పెద్ద పెద్ద లైన్లు సార్. ఇవన్నీ శ్రీనివాసరెడ్డి గారు
ఎక్కడికక్కడ గ్రామ స్థాయిలో జ్యోత్స్న గారు ఎక్కడికక్కడ
ఓకే
ఇవన్నీ ఇవన్నీ చూసిన తర్వాతనే ఇవన్నీ చూసిన
గ్రామ స్థాయిలోనే ఆఫీసర్లు ఎవరు లేరు ఇక్కడ.
ఓకే ఒకసారి బాలరాజు
తర్వాతనే ఎరువుల కోసం లైన్లు
గ్రామ స్థాయి నుంచి
గారు వర్షన్ తీసుకుందాం.
కట్టిన లైన్ల కోసం
బాలరాజు గారు ఒక్క నిమిషం, అమర్నాథ్ గారు మళ్ళీ మీ వాయిస్ తీసుకోండి.
ఒకటే ఒక మాట ఒకటే మాట చెప్తానండి జ్యోత్స్న గారు. ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు అర్థం చేసుకోవాల్సింది, కాంగ్రెస్ పార్టీ అర్థం చేసుకోవాల్సింది, ఇందాక వీరయ్య గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, రైతులను ఆఫీసర్ల చుట్టూ తిప్పడం అనేది మానుకోవాలి, అసలు ఆ సిస్టమే ఉండొద్దు. రెండోది, వీళ్ళ దగ్గర చాలా చక్కటి మొత్తం హండ్రెడ్ పర్సెంటేజ్ అక్యురేట్ ఇన్ఫర్మేషన్ ఉందని అసెంబ్లీ సాక్షిగా అగ్రికల్చర్ మినిస్టర్ చెప్పారు. చెప్పిన తర్వాత మళ్ళీ దాన్ని ఇప్పుడు ఒకటే పనిని కొండలు తవ్వి ఎలుకను తీసినట్టు ప్రతిసారి అదే పని ఎందుకు చేయాలండి?
భూమి ఉందండి, ఒక్క నిమిషం మీరు అర్థం చేసుకోవట్లే అమర్నాథ్ గారు.
నాకు అర్థమైతలేదు.
భూమి ఉంది, రైతులు వేస్తారా వేయరా, వీళ్ళు సాగు చేస్తారా చేయరా, అది కావాలి కదా మనకు.
అది వేస్తున్నారనే సార్ అక్కడ ఉన్నది మాటలో వేస్తున్నారనే డీటెయిల్ ఆయన చెప్పింది.
ఇప్పుడు దాని గురించి కదా ఇక్కడ అప్లికేషన్ తీసుకునేది ఎందుకండి?
అగ్రికల్చర్
ఓకే,
కాంగ్రెస్ పార్టీ రైతు పక్షపాతి,
ఆఫీసర్లు ఒక యాప్ ద్వారా తీసుకున్నారు ఏఈఓలు.
ఒక్క నిమిషం అమర్నాథ్ గారు, అమర్నాథ్ గారు ఒక్క నిమిషం.
ఒకటి ఒకటి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రైతు పక్షపాతి.
శ్రీనివాస్ గారు, వ్యవసాయ అధికారులు ప్రతి ఏడు అంటే వాళ్ళ దగ్గర వివరాలు ఏముంటాయి? పంట వివరాలు ఉండవా?
మేడం ఒక్క నిమిషం, మనం ఒక్క నిమిషం టైం ఇస్తారు మమ్మల్ని చెప్పని మీరు దయచేసి.
మీరే చెప్పండి.
ఏమవుతుందంటే అమర్నాథ్ గారు మధ్యలో దూరారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు. ఏమవుతుందంటే రైతు పక్షపాతి కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి కూడా. ఈ దేశంలో ఏకకాలంలో దేశవ్యాప్తంగా అరవై వేల కోట్ల రూపాయలు ఆ రోజు రుణమాఫీ జరిగింది. ఈ దేశంలో రైతులకు సంబంధించిన పేటెంట్ రైట్ ఉందంటే ఒక కాంగ్రెస్ పార్టీకే. తెలంగాణ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం చాలా స్పష్టంగా ఎంత ఉంటే అంత ఆ రోజున్న పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని ఎంత ఉంటే అంత మాఫీ చేసింది. ఈ రోజు కూడా రైతు మా దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ కూడా ఏకకాలంలో ఒక ఆర్థిక సంవత్సరంలో, మీరు దయచేసి గమనించాలి, ఈ బడ్జెట్ లో ఒక ఆర్థిక సంవత్సరంలో మేము మాఫీ
సార్ మీరు అసలు విషయం చెప్పండి శ్రీనివాస రెడ్డి గారు, మీ దగ్గర వివరాలు ఉన్నాయా లేవా?
ఓకే, ఒక నిమిషం శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారి ఓకే బాలరాజు గారి బాలరాజు గారి వర్షన్ తీసుకుందామండి.
చేశాము. రైతుకు కట్టుబడి ఉంది, రైతు సంక్షేమానికి కట్టుబడి ఉంది. మీరు ఒక చిన్న అప్లికేషన్ పెట్టేదాన్ని ప్రతిపక్షాలు, ఒకటి జ్యోత్స్న గారు అప్లికేషన్
చాలండి.
మేడం జ్యోత్స్న గారు వారు అసలు విషయం చెప్పలేదు, అసలు వివరాలు ఉన్నాయా లేవా?
పెట్టేదాన్ని ప్రతిపక్షాలు చిల్లర చేసి రైతుల్ని ఎగదోయడం చేస్తున్నారు తప్ప ఇక్కడ వేరే ఏం లేదు. రైతులు అనేవాళ్ళు, నేను ఊళ్ళ నుంచి వచ్చాను, మాది గోళ్లపాడు ఖమ్మూరు ఒక విలేజ్ మాది. నేను మనం ఆఫీసులో కూర్చుంటే మన ఆలోచన వేరే ఉంటుంది. ఊళ్ళల్లో ఎట్లుంటుందంటే మేడం, రైతు గానాలు కూడా మనం మన వేలకు వేలు భూములు పడ్డ మనం చూసాము. హైదరాబాద్ ఉండేవాళ్ళకు, పట్టాలు ఉండేవాళ్ళకు, పల్లెలు ఉండేవాళ్ళకు పెట్టి అక్కడెక్కడ ఉన్న డబ్బులు పడ్డాయి.
ఓకే ఓకే రైతు రవీందర్ రెడ్డి గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దామండి.
ఎస్, ఒక్క నిమిషం మేడం, మేడం ఒక్క నిమిషం.
రవీందర్ రవీందర్ గారు,
ఇంకోటి మేడం, అప్లికేషన్ ఎందుకంటే నిజమైన రైతుకు రావాలనేది ఉద్దేశం.
రవీందర్ రెడ్డి గారు.
హలో, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రైతు బంధును కూడా ఎలా ఎగ్గొట్టాలనే ఆలోచనతోనే ఇదంతా ఇప్పుడు మళ్ళీ అప్లికే మళ్ళీ ఏది అప్లికేషన్ పెట్టాలి అనే నిబంధన పెడుతుంది. ఇంతకుముందు రై ఏది ఈ రుణమాఫీ విషయంలో కొంతమందికి మాఫీ చేయకుండా అట్లే ఉంచి ఎట్లయితే తతంగాలు పడుతుందో ఇది కూడా అదే విధంగా ఎగ్గొట్టే ఆలోచనతోని ఈ ప్రభుత్వం ఉందని నా అభిప్రాయం.
ఓకే
ఇప్పుడు ఒకటి జ్యోత్స్న గారు, నిజమైన ఊళ్ళల్లో ఎలా ఉంటుందంటే దయచేసి వినాలి, ఒక్క నిమిషం వినండి మీరు. ఎందుకంటే మాకు విమర్శించే ఉద్దేశం కాకుండా ఇక్కడ మనం కూడా ప్రజలకు మంచి చేసే ఆలోచన ఉండాలి. నేను దయచేసి బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళకి ఏం విజ్ఞప్తి చేస్తున్నంటే మనం విమర్శించడానికి మాట్లాడొద్దు. నిజమైన రైతులను గుర్తించే ప్రయత్నం జరుగుతుంది తప్ప వేరే ఏం లేదు. రైతులంటే కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ కానీ చాలా గౌరవం ఉంది. రేవంత్ రెడ్డి గారు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చేవాళ్ళే, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ రైతు కుటుంబం నుంచి వచ్చేవాళ్ళే. ఇక్కడ వ్యాపారస్తులు కాదు. ఇక్కడ నేను ఏమంటానంటే నిజమైన రైతులకు జరగాలని వాళ్ళు రైతు సాయము అప్లికేషన్ పెట్టుకోవడం ఉద్దేశం ఏంటంటే వాళ్ళు వేధించాలని ఎవరికి ఉద్దేశం లేదు. ఇక్కడ ఇంకోటి గ్రామ స్థాయిలోనే ఉంటుంది, అక్కడ కూడా ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు. మన ఊరు గ్రామ సభలోనే సింపుల్ గా ఒక అప్లికేషన్ వేయడము రెండు నిమిషాల పని దాంట్లో కూడా. ఎందుకంటే నాకు అవసరం లేదండి, నేను రైతుని, నాకు రైతు సాయం అవసరం లేదు, అప్లికేషన్ పెట్టుకోను. ఇప్పుడు ఏమవుతుందంటే శ్రీనివాస్ రెడ్డి గారు ఎక్కడో హైదరాబాద్ ఉంటారు, ఆయన కట్లు వచ్చిందండి అంటారు. ఇంతకుముందు మన ఊళ్ళో ఈ గ్రౌండ్ లో చూసాము, రాళ్ళకి ఇచ్చారు, రప్పలకి ఇచ్చారు, వెంచర్లకు ఇచ్చారు, బిల్డింగ్లకు ఇచ్చారు, ఇవన్నీ అదే కదా మనం అనుకుంది.
అసలు పెట్టుబడి సాయం వద్దనుకునేటువంటి రైతుల పర్సంటేజ్ ఎంత ఉంటుందండి?
ఆయన
అసలు వద్దనుకుంటారా పెట్టుబడి సాయం?
మేడం ఒక్కటి ఇంకోటి కూడా గమనించాలి, నేను వ్యవసాయం చేయను మేడం, నేను ఇప్పుడు ఈ పది ఎకరాలు ఈ సీజన్ లేదలుచుకోలేదు.
మేడం అట్లా కాదు మేడం, వాళ్ళు తీర్థయాత్రకు వెళ్ళొచ్చు, ఊర్లో ఉండకపోవచ్చు, వాళ్ళందరినీ ఎగ్గొడతారా?
ఈ చేయదలుచుకున్నప్పుడు ఎందుకు మేడం? అందుకనే చేసిన వాళ్ళకి ఇవ్వాలి కదా. ఫస్ట్ ఏంటంటే రైతులలో నిజమైన రైతులు గుర్తించాలి. మనం రైతులు అనగానే అందరూ ఒకే కట్టిన కట్టలేము కదా.
నిజమైన అంటే డెఫినేషన్ చెప్పండి సార్. శ్రీనివాస్ రెడ్డి
నిజమైన రైతులు
వీరారెడ్డి వీరారెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం మేడం గారు, అక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారం. పేరు కొల్లు వీరారెడ్డి, నల్లగొండ జిల్లా నకిరేకల్ మండలం కడపర్తి గ్రామం.
నమస్తే అండి.
నాకు ఐదు ఎకరాల భూమి ఉంది మేడం. నేను హైదరాబాద్లో ఉంటా. మూడు ఎకరాలు నేను చేస్తున్న సేవము, రెండు ఎకరాలు కౌలు రైతు కాకుండా ఆయన నీళ్లు పెట్టినందుకు నువ్వు నీళ్లు నీ సగ భాగం ఇస్తావన్నా. పక్క రైతు అయితే ఏమంటారంటే ఆయన కౌలుకి ఇస్తుండ్రు రెండు ఎకరాలు మూడు ఎకరాలు చేసుకుంటున్నా అని చెప్తారు. అలాంటప్పుడు కౌలు రైతు అనే పేరు పెట్టి ఇది ఒక ప్రశ్న. రెండో ప్రశ్న కాంగ్రెస్ ప్రతినిధిని అడుగుతున్నా, భూభారతి చట్టం తెచ్చి దాంట్లో కౌలు రైతుల కౌలు రైతుల అనుభవాన్ని పెడతారు. అలా అనుభవాన్ని పెడితే మీరు ఓపెన్ చేసే పోయే విఆర్ఓ కానీ విఆర్ఏ కానీ వాళ్ళు రేపు లంచాలు తిని వాళ్ళ పేరు రాస్తే రోజు మేము వాళ్ళు మేము కొట్లాడుకోవాలా సార్? ఆ భూభారతి చట్టం ఏం తెచ్చారు, ఆ చట్టంలో ఇది ఒక కొత్త కారణం పెట్టారు సార్. దానివల్ల మా భూమి వాళ్ళకు కౌలుకు కానీ ఆ పక్క వాళ్ళని నీళ్లు పెట్టమని కానీ మేము అడిగే పరిస్థితి ఉంటుంది, రోజు కొట్లాట అవుతుంది. కాబట్టి దయచేసి ఆ భూభారతి చట్టంలో అదొకసారి మీరు కాంగ్రెస్ ప్రతినిధిగా మీరు మాట్లాడండి. ఒకటి. రెండవ ప్రశ్న, మేము మూడు ఎకరాలు చేస్తున్నాం సేవము, రెండు ఎకరాలు నీళ్ళు పెట్టేందుకు ఆయనకి ఇస్తున్నా. ఇప్పుడు కౌలుదారు పైసలు అంటే నేను ఆయనకి ఇస్తున్నా, దానికి సమాధానం చెప్పండి సార్ మీరు.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఐదు ఎకరాల్లో మూడు ఎకరాలు సాగు చేసుకుంటున్నారు, నీళ్లు పెట్టినందుకు ఆయన కొంత ఇస్తున్నారు.
ఇప్పుడు ఒకటి మేడం, ఇప్పుడు ఒకటి
సో ఆయనకి ఇస్తారా, మొత్తం ఈయనకే ఇస్తారా, అదేంటిది అనేది?
మేడం ఒక్కటి మేడం, ఇక్కడ కౌలు రైతులు అంటే నేను ఒక లాయర్ని, ప్రాక్టీసింగ్ అడ్వకేట్, నేను ట్వంటీ ఇయర్స్ స్టాండింగ్ నాది. కౌలు రైతులు అంటే మనం కౌలు ఎవ్వరు కూడా ఊళ్ళల్లో కౌలుకి ఇచ్చే వాళ్ళు ఎవరు కూడా కౌలు చేస్తున్నట్టుగా ఎక్కడా కాగితాల మీద రాయట్లేదు. ఇది చాలా అడ్మిటెడ్ ఫ్యాక్ట్. ప్రాక్టీసింగ్ ఇక్కడ ఊర్లో జరుగుతున్నది ఇదే వాస్తవంగా. మనం ఏమంటామంటే ఆఫ్ రికార్డ్ లో ఉంటారు కౌలు రైతులు అనేవాళ్ళు, ఆన్ రికార్డ్ లో యజమాని ఉంటున్నారు. ఎవరు కూడా కౌలుకి కాగితాల మీద రాసి ఇవ్వట్లే. కాగితాల మీద రాసి ఇవ్వడం అనేది రికార్డు ఉండాలి. ఇప్పుడు ఒక్కోసారి ఏంటంటే ఊరికనే వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు అలా అట్లాంటి కొన్ని ప్రాక్టికల్ డిఫికల్టీస్ ఉంటాయి. మరి నిజమైన రైతులకు అన్యాయం జరగవద్దు, ఇక్కడ కౌలు రైతులకు అన్యాయం జరగవద్దు కదా, కొంత క్లారిటీ కావాలి కదా ఇక్కడ. ఇంకోటి ఇందాక మాట్లాడుతూ ఏమన్నారంటే
ఇప్పుడు అదే స్ట్రిక్ట్ గా వెళ్ళినట్టయితే అసలు వాళ్ళ కౌలే కౌలే ఇవ్వమనే సిచ్యువేషన్ వస్తుందని భయపడతారు కదా కౌలు రైతులు.
మేడం మేడం ఇంకొకటి ఇక్కడ ఏమంటున్నారంటే చాలా మంది అడిగే ప్రశ్నలు ఏంటంటే చాలా స్పష్ట యూనివర్సల్ క్వశ్చన్ ఏం చేస్తున్నారంటే రైతుల యొక్క భూముల వివరాలు ఉన్నాయి కదా అంటున్నారు, రైతులు ఎంత సాగు చేశారో వివరాలు ఉన్నాయి కదా అంటున్నారు.
మీ
నేను ఏమంటున్నానంటే హెచ్ఎండి ప్రజానీకానికి రైతాంగానికి ఏం సూచిస్తున్నట్టు ఇక్కడ రైతుల యొక్క మన భూముల వివరాలు ఉన్నాయి, మన గతంలో ఎంత సాగు చేసిన వివరాలు ఉన్నాయి, కానీ ఇప్పుడు ఎంత సాగు చేస్తున్న వివరాల కోసం అడుగుతున్నారు తప్ప ఇక్కడ వేరే ఉద్దేశం ఏం లేదు. ఇది క్లియర్ మేడం, ఇది జ్యోత్స్నా గారు, ఇది క్లియర్. ఇక్కడ ఈ సంవత్సరం మీరు ఎంత వేశారు దాని గురించి
ఒకటి క్లారిటీ ఇవ్వండి శ్రీనివాస్ గారు, ఇది పెట్టుబడి సాయమా, పంట వేసిన తర్వాత చూసి ఇచ్చే సాయమా?
అంటే ముందు ముందు ఇవ్వాలి వెనక్కి ఇవ్వాలంటే కొంత క్లారిటీ రావాలి మేడం. ఎందుకంటే మీరు ఒకటి దయచేసి గమనించాలి ప్రజానీకం కూడా, ఎందుకంటే ఏ స్థారా ఏరా అనేది కూడా ఇక్కడ క్లారిటీ ఉండాలి కదా. ఇక్కడ మనం ఏంటంటే నిజమైన రైతుల్ని ఇక్కడ దృష్టిలో పెట్టుకొని ఈ స్కీమ్ ను డిజైన్ చేయడం జరిగింది. ప్రతి పైసా కూడా కాంగ్రెస్ పార్టీ పెట్టే ప్రతి పైసా కూడా నిజమైన రైతులకే ఉపయోగపడాలి. ఊళ్ళల్లో కామెడీలు చేసేటట్టు ఉండొద్దు, జోకులు చేసేటట్టు ఉండొద్దు. గతంలో మనం చూసాం రాళ్ళు రప్పలు హైదరాబాద్ ఉన్న వాళ్ళకు మన వాళ్ళకు మా రిలేషన్ వంద చాలా మంది తీసుకున్నారు మేడం, అందరికి తెలుసు ఇదంతా. ఇప్పుడు వద్దు, అట్లా అట్లా ఉండొద్దనే కదా మన ఉద్దేశము. ఎస్, నీకు ఎంత భూమి నువ్వు వేస్తున్నావా, ఎంత వేస్తున్నావు, అఫిడవిట్ అలా. అఫిడవిట్ అంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కాదు కదా మేడం, అదొక ఫార్మల్ అంతే.
ఓకే అమర్నాథ్ గారు,
అంటే ఒక జస్ట్ ఇవ్వటం కోసం ఇన్ఫర్మేషన్ మేడం, సమాచారం ఇవ్వటం నేను చాలా స్పష్టంగా చెప్తాను. ఇక్కడ సమాచారం రైతు నేను ఐదు ఎకరాలు వేసాను, మూడు ఎకరాలు వేసాను చెప్పడానికి తప్ప ఏదో రైతులను ప్రాసిక్యూట్ చేసే ఉద్దేశం ప్రభుత్వానికి ఉంటుందా మేడం? ఎక్కడైనా భారత రాజ్యాంగం ఉందా అట్లా? కాకపోతే ఏంటంటే మనం అన్ని అప్లికేషన్లు పెట్టుకుంటాం, ఇది కూడా ఒక రకమైన అప్లికేషన్ తప్ప క్లారిటీ కోసం నిజమైన రైతులకు అన్యాయం జరగొద్దు. పక్క రైతు పది ఎకరాలు హైదరాబాద్ ఉన్నట్టు ఇక్కడ ఇంటికాడ కూడా అన్యాయం అయిపోతుంది.
ఓకే అమర్నాథ్ గారు అమర్నాథ్ గారు
యా
ఒక్క
అమర్నాథ్ గారు
జ్యోత్స్న
పాయింట్ మీకు గుర్తు
ఒక
గారు,
చేయలేదు మేడం.
శ్రీనివాస్ గారు ప్లీజ్.
ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు యా శ్రీనివాస్ రెడ్డి గారైనా ఈ ప్రభుత్వమైనా ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు అంటే వారు ఇప్పుడు చెప్తున్న దానికి ప్రభుత్వం చెప్తున్న దానికి కొంత డిఫరెన్స్ ఉంది. వారేమంటున్నారు, ప్రతిసారి రైతు వచ్చి మేము ఈ ఈ పంట వేస్తామంటే ప్రతి సీజన్ కు మీరు దరఖాస్తు తీసుకుంటారా? అంటే ఇప్పుడు ఆల్రెడీ ఐదు సంవత్సరాల నుంచి మీరు కలెక్ట్ చేసిన డేటా మీద మీకు నమ్మకం లేకుంటే ఇప్పుడు ప్రతి సీజన్ కు ఇదేమన్నా ఇన్వెస్టిగేషనా, పోలీస్ ఇన్వెస్టిగేషనా? ప్రతి రైతు ప్రతి సీజన్ కు అయ్యా మేము ఐదు ఎకరాలు ఉంది, మేము ఐదు ఎకరాలు వేసుకుంటాము అని దండం పెట్టి మీ దగ్గరకు వచ్చి అడుక్కోవాలా? ఇది ఇది రైతులను మీరు ఆ స్థితికి తీసుకొస్తున్నారా? పెట్టుబడి సాయం ఇది. ఇది రైతులు వచ్చి మీ దగ్గర ప్రతి ఆఫీస్ చుట్టూ పేపర్లు పట్టుకుని అడుక్కునే పరిస్థితికి రైతులను తీసుకురాకండి దయచేసి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అలాంటి పరిస్థితులు ఇంతకుముందు చూసినాం కాబట్టి
నేను అదే అంటున్నా జ్యోత్స్న గారు, ఇప్పుడు వీళ్ళు అడుక్కోవడం
ఒక్క నిమిషం శ్రీనివాస్
ఆ గవర్నమెంట్ ఇంటిపోయింది.
అడుక్కోవడం రైతులను తక్కువ చేసి
గారు శ్రీనివాస్ గారు మళ్ళీ మీ
శ్రీనివాస్ రెడ్డి గారు
మాట్లాడుతున్నారు.
వాయిస్ తీసుకుంటా ప్లీజ్.
శ్రీనివాస్ రెడ్డి గారు శ్రీనివాస్ రెడ్డి గారు వినండి వినండి పూర్తిగా వినండి, ఓపిక తెచ్చుకోండి ఫస్ట్.
ఒక్క నిమిషం మేడం, ఇప్పుడు అడ్మిట్ అవుతున్నాయి ఆన్లైన్ లో వాళ్ళు మాట్లాడేది, మీరు దయచేసి గమనించాలి. కొన్ని రైతుల్ని అడుక్కునేటట్టు వాళ్ళు అంటున్నారు, రైతులు అడుక్కున్నట్టు అయితే మేడం మనం అన్ని అప్లికేషన్లు పెడుతున్నాం, అడుక్కున్నట్టు అవుతుంది ఎక్కడన్నా?
మీరు అసలు విషయం చెప్పట్లేదు. లేదు, మీరు అనే మీ మీ అప్లికేషన్ అట్లనే ఉంది.
అరే నేను బార్ కౌన్సిల్ లో అప్లికేషన్ పెట్టా అంటే బార్ కౌన్సిల్ అడుక్కున్నట్ట నేను నన్ను లాయర్గా నమోదు చేయండి అని అప్లికేషన్ పెట్టి అడుక్కున్నట్టు అంటే చెప్పండి.
నిజమైన రైతు అంటే ఏంది? నిజమైన రైతు అంటే ఏంది? మిగతా వాళ్ళందరూ అబద్ధాలు రైతులా? సార్ శ్రీనివాస్ రెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం
మీరు దయచేసి ఇంటర్ప్రిట్ రాంగ్ చేయవాకండి పబ్లిక్ కి.
Okay okay
మనం అర్హత ఉన్నది నాకు నాకు ఇవ్వండి అని అప్లికేషన్ పెడుతున్నాం తప్ప అడుక్కున్నట్లేదు కదా.
ఆగండి ఆగండి నన్ను పూర్తి చేయనండి, నన్ను పూర్తి చేయనండి.
ఎందుకు మీరు అట్లా రాంగ్ ఇంటర్ప్రిట్ చేస్తున్నారు పబ్లిక్ కి?
శ్రీ
మీరు బీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు ఇదే పని.
శ్రీనివాస్ రెడ్డి గారు శ్రీనివాస్
అరే మీరు
okay okay
Reddy గారు ఒక్క నిమిషం ఆగండి సార్,
ప్రభుత్వానికి విధానపరమైన సలహాలు
Srinivas గారు శ్రీనివాస్
ఒక్క నిమిషం ఆగండి.
ఇవ్వండి మేడం.
గారు ప్లీజ్.
దయచేసి కొద్దిగా రాంగ్ అడ్మిట్ అవుతున్నాయి పబ్లిక్.
మీరు అందరూ జూమ్ కాల్స్ లో ఉన్నారు, మీరు మాట్లాడేవి రైతులకు అర్థం కావాలి అని అంటే ఎవరి టైంలో.
హెచ్ఎంటీవీ వైడ్ వైడ్ ఉంది పబ్లిక్ పబ్లిక్ లో.
అందేటట్టు చూడండి.
ఓకే శ్రీనివాస్ గారు, ఇప్పటి వరకు పలు రకాల ప్రజాపాలన టైంలో ఒక అప్లికేషన్, ఈ సర్వేకు సంబంధించి సమ్ డీటెయిల్స్ తీసుకున్నారు, అండ్ వ్యవసాయ అధికారుల దగ్గర కొన్ని డీటెయిల్స్ ఉంటాయి.
ఇప్పుడు జ్యోత్స్న గారు
ఈవెన్ మీరు దరఖాస్తు అది ఏదైతే తీసుకున్నారో గృహలక్ష్మి, మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, వీటన్నింటికి సంబంధించి అంటే ఎలిజిబిలిటీ ఏ విధంగా ఉంది అని చూసేందుకు ఆధార్, రేషన్ అన్ని. సో మళ్ళీ అప్లికేషన్ అంటే ఇప్పుడే అంటే ఏ విధంగా ఇవ్వాలి, ఎంత పంటకి ఇవ్వాలి, అది దానికి సంబంధించే ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా. పదే పదే అప్లికేషన్ ఫిల్ చేయడం కూడా వాళ్ళకు కూడా ఇబ్బందే కదా అనేది.
ఇంకోటి ఇంకోటి జ్యోత్స్న గారు, అప్లికేషన్ అనేది చాలా సింపుల్ గా ఉంటుంది. నేను చాలా స్పష్టంగా మళ్ళీ ఒక నిమిషం హెచ్ఎంటీ ప్రధాని తెలియజేస్తున్నా, టీవీ సాక్షి రైతాంగానికి తెలియజేస్తున్నా, ఒక రైతు బిడ్డగా ఎవరిని రైతుల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశము కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సర్కారుకి లేదు. నిజమైన రైతులకు ఇవ్వాలన్నదే కాంగ్రెస్ పార్టీ ఉద్దేశము. రాళ్ళు రప్పలకు, వాగులకు, వంకలకు, కొండలకు, చిలకలకు మనం అన్ని చూసాం, అట్లాంటివి వద్దు. ఈ అప్లికేషన్ పెట్టుకోమని చెప్పడం ఏంటంటే ఈ సంవత్సరం మేము పంట వేస్తున్నామని చెప్పడము. ఇందాక వీరయ్య గారు ఏమన్నారంటే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఆ యాభై ఎకరాలు నాకు ఉంది కాబట్టి నేను వేస్తున్నాను ఎంఆర్ఓ గారికి అంటే అట్లాంటివి ఉండవు. ఇలా క్రాస్ వెరిఫికేషన్ చాలా స్పష్టంగా క్రాస్ వెరిఫికేషన్ అగ్రికల్చర్ అధికారితో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే శాటిలైట్ మ్యాప్ కూడా ఉంటుంది. చూడండి, ఇక్కడ ముందు మీకు అర్హత మీరు కావాలి అని అడగడానికి ఒక అప్లికేషన్ పెడితే దాని ఎంత వెరిఫికేషన్ ఉంది. ఇక్కడ క్రాస్ వెరిఫికేషన్ అగ్రికల్చర్ ఆఫీసర్ తోటి ఉంది, శాటిలైట్ తోటి కూడా ఉంది. మనకు చాలా మనం గూగుల్లో చూస్తాము, టీవీలో కాదు మొబైల్లో కూడా చూసుకోవచ్చు. అక్కడ ఏముందనేది చాలా స్పష్టంగా జస్ట్ గూగుల్లో గూగుల్ ఎర్త్లోకి వెళ్ళి మనం సెర్చ్ చేస్తే మన భూమి క్లియర్ గా అర్థమవుతుంది. ఇప్పుడు రైతులు కూడా చూసుకోవచ్చు, ఎక్కడ వాళ్ళని చూసుకోవచ్చు. అమెరికాలో ఉన్న కూడా మన భూమిని గూగుల్లోకి వెళ్ళి అక్కడ లొకేషన్ చూసుకోవచ్చు, చాలా క్లియర్ గా అర్థమవుతుంది కదా. ఇంకొకటి ఏంటంటే రైతులు ఇంకోటి ఏ ఏఈఓలుగా అగ్రికల్చర్ ఆఫీసర్లు కావచ్చు, అందరు కూడా క్రాస్ వెరిఫికేషన్ చేస్తారు. ఇక్కడ రైతుని ఇబ్బంది పెట్టే ఉద్దేశం ఎవరికి లేదు, చాలా స్పష్టం ఇదంతా. ఇంకొకటి, మీరు సింపుల్ గా వెరిఫికేషన్ పెట్టాలి, ఎవరికి కూడా మీరు రూపాయలు లంచం ఇవ్వద్దు. చాలా స్పష్టంగా చెప్తాను రైతాంగానికి నేను, ఎవరు మీ అప్లికేషన్ మీరు పెట్టుకోండి, మీరు భూమి గనక పంట సాగు చేస్తే ఖచ్చితంగా బాధ్యతగా మీకు వస్తుంది. రూపాయి నయా పైస కూడా ఎవరికి ఇవ్వద్దని నేను చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి చెప్తున్నా నేను. గతంలో అదే జరిగింది కదా, మన టీఆర్ఎస్ ప్రభుత్వం పైరవికారుల దగ్గర జరిగింది, పైరవికారుల జేబులు నింపడానికి కార్యక్రమం అట్లాంటివి ఉండొద్దనే కదా మేడం మేము పెట్టింది.
ఇప్పుడు ఒకసారి అధికారుల ఇన్వాల్వ్మెంట్, వాళ్ళ సంతకాలు, వాళ్ళ ప్రొసీడింగ్స్
ఇప్పుడు
జ్యోత్స్న
ఉండాలి అన్న టైంలో అన్న
రైతులు మీరు చూడండి, రైతు చరిత్ర
జ్యోత్స్న గారు
టైంలో ఈ లంచాలు ఇవన్నీ జరగకుండా ఉంటాయా?
చూడండి, కాంగ్రెస్ పార్టీ ఎంత బేషరతుగా బేషరతుగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది.
అసలు అంత అంత గొప్పగా వెళ్తుందంటారు మీరు అన్నటువంటి మాటలు అంత ఆచరణగా వెళ్తాయా?
ఇప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మేడం, ఇప్పుడు ఇక్కడ మీరు చూడండి, ఐదు ఎకరాలకు మనం ఏడు ఎకరాలకు ఇచ్చినప్పుడు లంచాలు ఇవ్వడానికి లేదు.
జ్యోత్స్న గారు.
అలా మన గతంలో చూసాము, ఎంఆర్ఓలు ఎంఆర్ఓలకు కానీ వాళ్ళు పాని నకల్లో, నేను లాయర్ని కాబట్టి ఒక పాని నకలు పట్టుకుని రా అంటే ఎకరానికి ఇరవై వేలు ముప్పై వేలు తీసుకున్న సందర్భాలు కూడా అట్లాంటివి ఉండొద్దు.
తీసుకుంటా బాలరాజు గారు ఒక
నేను చాలా రైతాంగాన్ని తెలియజేస్తున్నాను, ఎవరికి రూపాయి వద్దు దయచేసి, ఎవరికి మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. మళ్ళీ చెప్తున్నాను నేను, మీరు అప్లికేషన్ పెట్టుకుంటే మీరు వెరిఫికేషన్ చేస్తారు, శాటిలైట్ వెరిఫికేషన్.
ఓకే బాలరాజు గారు.